హలో అండి, welcome back to our channel colours of life. ఇక చాలా మంది క్రిస్మస్ సేల్ లేదా అని చెప్పేసి అడిగారు కదా, మన సిబిఆర్ సిల్క్స్ నుంచి క్రిస్మస్ సేల్ లో చీరలు అన్ని పెట్టేశారండి. అండ్ డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం. సో ఎట్లాంటి సేల్ స్టార్ట్ చేశారండి మనకి?
మన కాంచీపురం సిబిఆర్ సిల్క్స్లో Christmas clearance sale, only fancy sarees కొన్ని ఐటమ్స్ స్పెషల్ కౌంటర్లు ఇస్తున్నా.
ఆహా, ఓకే.
యాక్చువల్గా అయితే మనకి fifteen hundred to two thousand దాకా ఉన్న వెరైటీస్ అన్ని కూడా
ఆహా, ఇవన్నీ ఇక్కడ
ఇవన్నీ చూసుకోవచ్చు. చూడండి, ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది, టస్సర్ సిల్క్లో కలంకారీ.
బాగుంది.
యాక్చువల్గా అయితే మనకి సెవెంటీన్ ఫిఫ్టీ.
సెవెంటీన్ ఫిఫ్టీ ఇప్పుడు ఆఫర్లో
ఇప్పుడు మనం స్పెషల్గా ఎన్ని సారీ ఏ సారీ అయినా తీసుకోండి, చాలా స్పెషల్గా క్రిస్మస్ సేల్లో ఇస్తున్నాం. Only six hundred,
six hundred rupees.
only six hundred. ఇలా తీసుకోవచ్చు.
So నిజంగా సేల్ అంటే సేల్కి.
కోరా సిల్క్లో తీసుకోవచ్చు, ఇలాగా బెనారస్ టిష్యూలో తీసుకోవచ్చు.
ఆహా, సాఫ్ట్ టిష్యూ కానీ ఇది కొంచెం సీకో టైప్ ఉందండి, బాగుంది.
ఇవన్నీ కూడా
అంటే పెద్దవాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఉన్నాయి, చిన్న
ఏ ఇవన్నీ ఏంటంటే మనకి డైరెక్ట్ షాప్కి వచ్చి వెరైటీస్ అన్ని చూసుకుని తీసుకోవాలి. దీనికైతే మనకి ఫ్రీ షిప్పింగ్ అన్నది పెట్టలేదు, ఎందుకంటే మనకి క్లియరెన్స్ సేల్లో పెట్టినాం కాబట్టి.
ఆహా,
యాక్చువల్గా అయితే ఇక చూసుకోవచ్చు మీరు, దీని మీదనే ఉంటుంది సెవెంటీన్ ఫిఫ్టీ నేను అమ్మే సేల్లోది.
ప్రైస్ ఉంది సెవెంటీన్ ఫిఫ్టీ అయితే
కానీ మనం ఇప్పుడు క్రిస్మస్కి క్లియరెన్స్ సేల్ కింద ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఇలా చూడండి సార్, నారా చూడండి, ఆరణిలో మన సెమీ పట్టులో అవి కూడా సిక్స్ హండ్రెడ్.
సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఆర్ని సెమీ, అదే అదే సెమీ.
మీరు చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాలి. చూసారా, ఇవన్నీ కూడా
అవునండి, స్టోర్కి వస్తేనే బెటర్.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇవే కాదు, ఇలా చూడండి ఇక్కడ అన్ని కూడా, ఇవన్నీ కూడా ఇలా చూసారా ఎంత బాగుందో సారీ.
ఇక్కడ కూడా ఉన్నాయా?
ఆర్గంజాలో వస్తుంది సారీ అయితే, ఫుల్ ఆర్గంజాలో
ఆర్గంజా పైతానీ బార్డర్,
బార్డర్ కానీ పైతాని వస్తుంది. ఇలా చూడండి, ప్యూర్ సిల్క్ లో మీకు లైట్ వేర్ సారీ, ఇది కూడా బాగుంటుంది.
బార్డర్లెస్.
ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాం. మీరు ఏ సారీ అయినా తీసుకోండి, డైరెక్ట్ స్టోర్కు రండి, వచ్చి చూసుకోండి. ఇలా చూడండి,
ఇలా కూడా సాఫ్ట్ టిష్యూ ఉంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఇలా ఇలా చూసుకోవచ్చు. ఏ సారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఏదన్నా సరే మనకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు ఆర్గంజా ఉంది, బెనారస్లో ఉన్నాయి, ఫుల్ కోరా సిల్క్లో ఉన్నాయి, సీకో సిల్క్లు కూడా ఉన్నాయి. ఇందులో ఆరణి పట్టులో ఉన్నాయి, సెమీ పట్టులో. ఇలా చూడండి, కోయంబత్తూర్ సీకో ఇలా కూడా వస్తాయి. పెద్దవాళ్ళకి అది కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
బాగుంది.
ఏ సారీ అయినా తీసుకోండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్లో.
కానీ ఏంటంటే రిపీట్ అవ్వవు, ప్లస్ సింగిల్ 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 ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ కలర్స్ ఉండవు, వన్ టూ పీసెస్ ఉంటాయి అనమాట. ఇందులో మనకి సేమ్ దాంట్లో కలర్స్ లేవు అంటారు, కలర్స్ అయితే ఉండవు. ఇలా చూడండి, మిర్రర్ వర్క్లో ఏ శారీ అయినా తీసుకోండి మీకు, ఇలా ఏదన్నా సరే ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఫుల్ బ్రొకేట్.
ఇవైతే మాత్రం డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాలి.
అదే
దీనికైతే ఫ్రీ షిప్పింగ్ అన్నది లేదు. మీరు ఏ సారీ అయినా తీసుకోండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్లోనే ఇస్తా. చూడండి, ఇలా డిజిటల్ ప్రింట్స్లో చాలా ఉన్నాయి.
ఇన్ కేస్ ఆన్లైన్లో ఇచ్చినా మనకి అది నా షిప్పింగ్.
మీరు ఆన్లైన్లో కావాలంటే చూపిస్తాను, సపరేట్గా ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి అనమాట.
అదే అదే షిప్పింగ్ చార్జెస్ పే.
ఇలా చూడండి, ప్యూర్ సిల్క్లో బెనారస్లో వస్తుంది మీకు.
అవును. ఉమ్.
ఇలా చూసారా, ఆల్ ఓవర్లో చాలా అంటే చాలా ఉన్నాయి స్టాక్ అంతా.
ఉమ్. మ్హూ.
ఎంత కావాలో అంత ఉన్నాయి మీకు.
చాలా ఉంది స్టాక్.
ఇవన్నీ క్లీ క్రిస్మస్ క్లియరెన్స్ సేల్లో చూడండి, సిక్స్ హండ్రెడ్కి ఇన్ని మంచి వెరైటీస్ వస్తున్నాయి అనమాట.
ఉమ్.
ఇలా
సో బోలెడంత ఉందండి స్టాక్ అయితే.
ఎంత కావాలో అంత
రిపీట్ అయితే అవ్వదు. Limited limited time offer.
limited
అంటే ఈ స్టాక్ ఉన్నంత వరకేమో కదండి.
ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ మీకు. అది కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటుంది. డైరెక్ట్గా ఆఫర్ సిక్స్ హండ్రెడ్ అన్నారు కదా అని అడిగితే ఇవన్నీ చూపిస్తాను అనమాట.
ఉమ్.
చూడండి ఎంత స్టాక్ ఉందో.
అది.
ఇవన్నీ కూడా సింగిల్ సార్ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
ఉమ్.
స్టోర్కి వస్తే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా ఇంకా ఆఫర్లో పట్టు సారీస్ ఉన్నాయి, ఇంకా ఫేషియల్స్ లైట్ వెయిట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అన్ని అన్ని ఆఫర్లోనే ఉన్నాయి. సో ఇదన్నమాట. ఆన్లైన్ తీసుకునే వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి.